హలో అండి, సేమియా పాయసం అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు చెప్పండి. చూస్తున్నారా, చక్కగా క్రీమీ క్రీమీగా సేమియా ఎక్కువ ఉడికిపోలేదు, అలాగే సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయినాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ సగ్గుబియ్యాన్ని కొంచెం రెండు సార్లు కడిగేసి శుభ్రంగా నీళ్ళలో పోసి అట్టు పెట్టానండి. అలాగే ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఈ సేమియాని ఇప్పుడు నెయ్యి వేసి గిన్నెలో గిన్నెలో అది వేడి చే వేయించుదాము. కొంచెం దోరగా వేయించితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించాను కదా, ఈ గిన్నెలోనే రాత్రి నేను సున్నుండల కోసమనే నెయ్యిని వేడి చేశానండి. ఆ నెయ్యే ఇది. మళ్ళీ ఒకసారి అదే గిన్నెలో, ఇది నేతి గిన్నె కాబట్టి దానిలోనే వేయిస్తున్నాను అన్నమాట. ఈ నెయ్యి ఇంట్లో తయారు చేసిందేనండి. చక్కగా పూస పూసలు కట్టి చక్కగా ఉంది. క్లైమేట్ కూల్గా ఉంది కదా, దాని మూలన నెయ్యి బయటే ఉంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. చక్కగా ఇట్లా పూసలు కట్టి ఉంది. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు నేతితో వేయించుకోవాలన్నప్పుడు ఇలా ఇంట్లో తయారు చేసిన నేతిని ప్రిఫర్ చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ నేతిలో సేమియాని వేయించేసేద్దాం. ఇది కొంచెం దోరగా వేయించితే సరిపోతుంది. నేను ఈసారి మాత్రం ఇప్పటికిప్పుడు వంట చేస్తుండగా క్లైమేట్ కాస్త చల్లగా ఉంది కదా, కాస్త వేడివేడిగా ఎప్పుడు కాఫీ టీలు తాగుతూ ఉంటామో అలా కాకుండా కొంచెం భోజనం టైంలోనే ఇలా సగ్గుబియ్యం సేమియా పాయసం చేసి పెడతారనే ఉద్దేశంతో ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు సేమియా వేగిపోయింది. దీన్ని దించేసేసి ఒక పక్కన పెట్టేసి ఇత్తడి గిన్నెని, అంటే సగ్గుబియ్యం నానబెట్టి ఉంచాను కదండి ఒక పది నిమిషాలు. ఈ పది నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం ముందుగానే నానబెట్టుకుంటే ఇంకొంచెం త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఎప్పుడైనా ఏం ప్రాబ్లం లేదు. ఒక ఒక కప్పుకి మూడు గ్లాసులు నీళ్లు పోసి పొయ్యి మీద పెడతాను అనమాట. అవి నిదానంగా ఉడుకుతూ ఉంటాయి. సేమియాని ఈ విధంగా వేయించుకుంటే సరిపోద్దండి. ఇవి ఉడికినాయా లేదా అని తెలియటానికి ఇట్లా సగ్గుబియ్యం అనేది అడుగంటకుండా అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే సగ్గుబియ్యం పైకి తేలితే ఇంకా ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు పాలు పోసుకుందాం. నేను ఒక పెద్ద గ్లాసు పాలు పోస్తున్నాను. ఇవి పచ్చి పాలేనమాట, కాసినవి అయితే కాదు. ఇప్పుడు కింద నుంచి ఒకసారి తిప్పామంటే సగ్గుబియ్యం ఈ పాలల్లో ఇంకా మిగిలింది ఉడికిపోద్ది. అంటే పూర్తిగా ఉడికిపోవాలంటే ఇప్పుడు సగం ఉడికింది కదా, ఆ పాలల్లో ఉడికిపోతాయి. ఇప్పుడు సేమియాను కూడా వేయించేసేద్దాం. ఈ సేమియా వే వేయించినటువంటి సేమియా కాబట్టి ఎక్కువసేపు ఏం పట్టదండి, ఒక పది నిమిషాల్లో సేమియా ఉడికిపోతాయి. ఒకసారి కింద నుంచి పైకి ఒకసారి ఇలా తిప్పుకున్నామంటే ఈ పాలల్లో కలిసిపోయి ఉడికిపోతాయి కాబట్టి సగ్గుబియ్యం సేమియా ఆ రుచి చాలా బాగుంటుందండి. ఇలా మేగడ కట్టకుండా అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి క్రీమీ క్రీమీగా చక్కగా ఉంటుంది. చిక్కబడిపోదు, అలానే పలచగా నీళ్ళలాగా కూడా ఉండదు. ఇది సేమియా పూర్తిగా ఉడకనివ్వకుండా కొంచెం అట్లా సేమియాని పట్టుకుని విరిపితే ఇరిగిపోయేలాగా ఉంటే సరిపోతుంది అనమాట. అంటే ఎక్కువ ఎక్కువ మీ అతిగా అంటే మితంగా ఉడికిపోకూడదు సేమియాని. అప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. ఈ రెండు కప్పులు సగ్గుబియ్యం సేమియా, అది ఒక కప్పు ఇది ఒక కప్పు కదా, అలాగే ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. అంటే నూట యాభై గ్రాములు బెల్లం అయితే సరిపోయిందండి.
ఈ బెల్లం హైజీనిక్ బెల్లం ఏదో అంటున్నారు, మామూలుగా బయట నుంచి తీసుకొచ్చిందే కానీ కాకపోతే తెల్లగా ఉన్న బెల్లం, కుందులు బెల్లం అయితే కాదు. ఈ బెల్లంలో అంటే ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని ఇది దీన్నే మేము ఉపయోగిస్తున్నాం అనమాట. అన్ని వంటలకి నేను వీడియోస్ చేసిన ఇదే బెల్లం, మేము తిన్నా ఇంతేనమాట. ఇది బెల్లం అంతా శుభ్రంగా కింద నుంచి పైకి ఒకసారి తిప్పుతున్నాను అనమాట, కరిగిపోయేలాగా. ఇది సిమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే చక్కగా సేమియా పొంగకుండాను నీట్గా ఉంటుంది. ఇది గిన్నె నిండా ఉంది కదా, చక్కగా కింద నుంచి పైకి మరిగేలాగా ఒకసారి ఉడకనిచ్చి బెల్లం కరిగిందా లేదా అని చూసుకుని ఆ తర్వాత యాలకుల పొడిని వేసుకుందాం. నేను రెండు యాలకులను ఇలా దంచేసి పొడిలాగా వేస్తున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఒక ఉప్పు గల్లు కనుక మనం వేసుకున్నట్లయితే అది టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం తీపిలో ఉన్న తీపి అంటే ఒక్కొక్కరికి కొంచెం స్వీట్ తినగానే వెగటు అనేది వస్తుంది కదా, అలా వెగటు రాకుండా ఉండాలంటే సేమియా పాయసం అయినా పరమాన్నం అయినా ఒక గల్లు ఉప్పు వేసామంటే చక్కగా బాగుంటుంది. ఈ యాలకుల పొడి కూడా కింద నుంచి పైకి ఒకసారి తిప్పుతున్నాను. వేసిన తర్వాత అది కూడా అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత గిన్నెలో పోసి పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్గా మీకైతే కావాలో ఒక కామెంట్ చేసినట్లయితే ఆ వీడియోస్ని నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఈ ఈ సేమియా పాయసంలో జీడిపప్పు, బాదం కానీ కిస్మిస్ కానీ వేస్తే ఇంకా బాగుంటుంది. అవి ఏమీ వేయలేదనమాట. అయినా కూడా కొంచెం నెయ్యి వేసిస్తే పిల్లలు బాగా తినేస్తారు ఇష్టంగా.